రైతుల వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చే విధానాలు కావాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు కృష్ణయ్య అన్నారు. గురువారం ద్వారకాతిరుమల మండలంలోని ఎం నాగులపల్లిలో కూరగాయల ఉత్పత్తిదారుల కంపెనీ భవనం హాల్లో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా స్థాయి రెండవ రోజు శిక్షణా తరగతులు రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శి కట్టా భాస్కర్రావు అధ్యక్షతన నిర్వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన వి కృష్ణయ్య మాట్లాడుతూ ఇతర దేశాలతో పోలిస్తే భారతదేశంలో వ్యవసాయానికి సబ్సిడీలు బాగా తక్కువగా ఇస్తున్నారని చెప్పారు. నూటికి అరవై శాతం మంది ఆధారపడిన వ్యవసాయ రంగాన్ని పాలకులు చిన్నచూపు చూస్తున్నారని, మన రాష్ట్రంలో పండించే ధాన్యాన్ని ప్రపంచంలో నూట ఇరవై మూడు దేశాలకు ఎగుమతి చేస్తున్నారని వివరించారు. మన దేశంలో పండే రొయ్యలు, మిర్చి, పత్తి, పొగాకు తదితర పంటలను ఎగుమతులు చేస్తున్నామని అన్నారు. అయితే రైతులు ఎంత కష్టపడినా తగిన ఆదాయం రావడం లేదని, కనీస మద్దతు ధరలు రాక ఏటా రెండు పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయలు రైతులు నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రైతుల భూములను కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టేందుకే సమగ్ర భూ సర్వే చేస్తున్నారని అన్నారు. సమగ్ర భూ సర్వే లోపాలను సరిచేయాలని కోరారు. పాడి రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని కోరారు. వ్యవసాయ పంప్సెట్లకు మీటర్లను ఆపాలని, ఎక్కడైనా మీటర్లు బిగిస్తే రైతులు ఐక్యంగా ప్రతిఘటించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్, జిల్లా నాయకులు బొడ్డు రాంబాబు, సిరిబత్తుల సీతారామయ్య, కె జలపాలు, కోన శ్రీనివాసరావు, జి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
మేము రైతే చెల్లించాలని అనుకుంటున్నాం అని నేను క్లియర్గా చంద్రబాబు గారు ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పాడు. నిన్న అచ్చెన్నాయుడు గారిని కలిసినప్పుడు ఇంకొన్ని విషయాలు మనం మాట్లాడితే, ఉదాహరణకి విద్యుత్ మోటార్ విద్యుత్ మోటార్లకి మీటర్లు పెట్టేది ఉంది. ఇది ముఖ్యమైన పార్లమెంట్లో అయిన బిల్లు జస్ట్ పెండింగ్లో ఉంది, మిగతా అయిపో వస్తుంది బిల్లు. ఇక్కడ మీకు మోటార్లు అవసరం, మీకేం పెద్ద మోటార్లు అవసరం, కాలువ నీళ్ళు వస్తాయి.
మొత్తం మోటార్లేనండి ఇక్కడ.
ఓహో
మోటార్లు మీటర్లు కూడా అయిపోయినాయి, మీటర్లు కూడా ఇచ్చేసారు.
ఓహో మోటార్లు మీటర్లు పెట్టడం కూడా అయిపోయింది, ఆభరణం తగిలించడం కూడా అయిపోయింది.
అన్నీ బొమ్మలండి మళ్ళీ వాటిలో అయిపోయింది. అయిపోయిందండి. మొత్తం కూడా తిరిగిపోతుందండి. అవి వెళ్తే మోటార్ తిరుగులేదండి. మీ మోటార్ తిరుగులేదండి.
అదే చెప్తున్నారు కొద్దిగా, మేము కూడా మేము కూడా నేర్చుకుంటున్నాము. పదమూడు వేల మోటార్ని ముప్పై మూడు వేలకి అంతా అయిన తర్వాత రెండు సంవత్సరాలు మీకు టైం ఇస్తారు. మార్పులు చేర్పులు ఉంటే మీరు చెప్పాలి. మార్పులు చేర్పులు ఏమి లేవని మీ దగ్గర కాగితం తీసుకుంటారు. ఆ కాగితం తీసుకున్న తర్వాత తీసుకెళ్ళి ఆ మ్యాపుల్లో పెడతారు. ఇక ఎంఆర్ఓనో లేకపోతే అక్కడ ఉన్న కంప్యూటర్ ఆపరేటరు, ఆర్డీఓనో, కలెక్టర్ గెలికినా ఏమి రాదు. అది అక్కడంటే అక్కడ బిగించేస్తారు ఢిల్లీ లెవెల్లో. కాబట్టి ఆ రకమైన జర్మన్ మోడల్ దాన్ని చేసేటప్పుడు మరి చాలా మందికి ఇబ్బంది కలిగే అంశాలు ఉంటాయని చెప్పేది మనకి తెలుస్తుంది. అందుకని మీ మోడల్లో
పోరాటం ఇక్కడే మనం పంగిడిగూడెం జమీందారు వ్యతిరేక పోరాటం ఆ రోజు నిర్వహించారు. ఈ గ్రామంలోనే పేదలకి, పేద రైతాంగానికి భూములు పంచాలని ఆ రోజు పోరాటం చేసి ఈ నాగులపల్లి గ్రామంలో అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళారు ఆయన.
అంటే ఒక పోరాట వారసత్వం ఉన్న గడ్డ మన నాగులపల్లి అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తాం. మనం ఎప్పటి నుంచి ఈ గ్రామంలో చిన్న చిన్న మీటింగ్స్, గ్రామ స్థాయి సమావేశాలు, గ్రామ స్థాయి.